పాఠాలు బోధించేందుకు వినూత్న పద్ధతుల్ని అవలంబిస్తున్న ఉపాధ్యాయులను గుర్తించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికైన వారితో ఢిల్లీలో సమావేశమైన ఆయన వికసిత్ భారత్ సాధనకు విద్యార్థుల్ని ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని కోరారు. సుదీర్ఘ ప్రక్రియ తర్వాత ఉత్తమ ఉపాధ్యాయులను అవార్డులకు ఎంపిక చేశామని ప్రధాని తెలిపారు. పురస్కారాలకు ఎంపికైన ఉపాధ్యాయుల సలహాలు, సూచనలు నూతన జాతీయ విద్యా విధానం రూపకల్పనకు ఉపయోగపడతాయని ప్రధాని మోదీ చెప్పారు. విద్యార్థులను సమీపంలోని విశ్వవిద్యాలయాలకు తీసుకెళ్లి అక్కడ జరిగే వివిధ కార్యక్రమాలను చూపిస్తే లక్ష్యాల సాధనకు ప్రేరణ పొందుతారని చెప్పారు. పురస్కారాలు పొందిన ఉపాధ్యాయులు సామాజిక మాధ్యమాల ద్వారా అనుసంధానమై పాఠాలను బోధించేందుకు ఉన్న ఉత్తమ పద్ధతులను షేర్ చేసుకోవాలని సూచించారు. తద్వారా ఇతరులు వాటిని నేర్చుకుని లబ్ధి పొందే అవకాశం ఉందని అన్నారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు దేశవ్యాప్తంగా మొత్తం ఎనభై రెండు ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు ఎంపికయ్యారు.